నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం.
నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. గత రెండు రోజుల క్రితం పిఠాపురంలో జరిగిన భారీ ప్లేనరీ సమావేశం విజయవంతం అయిందని వెంకటగిరి నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు రాష్ట్రం నలుమూలల నుంచి పిఠాపురం సమావేశానికి చేరుకోవడం జరిగిందని జనసేన అధినాయకుడు, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నూతన ఎమ్మెల్సీ బాధ్యతలు చేపట్టిన నాగబాబు మరియు రాష్ట్ర జిల్లా నాయకుల జన సందోహం మధ్య సమావేశం విజయవంతం అవడం ఆనందంగా ఉందని జనసేన ప్లేనరీ సమన్వయకర్త జంపాల ప్రకాష్ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సక్సెస్ మీట్ విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ ఆలోచన శైలితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశాలతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. భారతీయ జనతా పార్టీ మమేకంతో రాష్ట్ర అభివృద్ధికి కొత్త పుంతనాలు తీసుకురావస్తున్నారని అన్నారు. టిడ్కో చైర్మన్ ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయకుడు అజయ్ కుమార్ సారథ్యంలో పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి, రాధ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ప్రతి దగ్గర మనం పార్టిసిపేట్ చేయాలి, పార్టీని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి, గ్రౌండ్ లెవెల్లో పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇవన్నీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పారో అది తూచా చెప్పకుండా మీ అందరం చేస్తామని చెప్పని తెలియజేయడమైంది. అదేవిధంగా మా ప్రోగ్రాం జనసేన పార్టీ ప్రోగ్రాంకి పిఠాపురంలో మేము కని విని ఎరుగుని రీతిలో జనాన్ని చూసాం. రోడ్డుకి ఎటువైపు చూసినా అన్నదానాలు, మజ్జిగలు, చలివేంద్రాలు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి కార్యకర్తకి ఎంతో తోడ్పాటు చేయడం, ఎంతో అభిమానంగా ఆ తూర్పుగోదావరి వాళ్ళు చూసుకోవడం, ఈ సభ సక్సెస్లో వారి పాత్ర ఎంతో ఉంది. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రోగ్రాం ఇంత ఘన విజయం సాధించిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా కలువై కలువాయి నుండి దాదాపు ఒక యాభై మంది అక్కడి నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసేదానికి ఒక బస్సును ఏర్పాటు చేసుకొని పోయి తిరిగి రావడం జరిగింది. డక్కిలి నుంచి సాయి ఆధ్వర్యంలో ఒక రెండు కార్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాతో పిలిచిన వెంటనే మాతో వచ్చి చేశారు. కలువాయి మనోహర్ లీడ్ తీసుకొని కలువాయిని కూడా జయప్రదం చేయించాం. రాపూర్ నుంచి బెల్లం అంకయ్య వారి అనుచరులు, వాళ్ళు మాకు సాయం చేశారు, మాతో పాటు వచ్చి ప్రోగ్రాం ఘన విజయం సాధించారు. వెంకటగిరి నుంచి మా పెద్దలు అంజూరు చిరంజీవులు అన్న సహకారం, ఎండను కూడా లెక్క చేయకుండా మాకంటే హుషారుగా మాకంటే ముందు నడిచి సభ వేదిక మొత్తం తిరిగారు. మా అక్క రాధమ్మ, ఆమె ఆడబిడ్డ అయినా కూడా అంత రాత్రులు మాతో ప్రయాణం చేసి అక్కడున్న ప్రోగ్రాంని చూసిన దాకా నేను రాను, ఇక్కడే ఉంటాను అని ఆ ప్రోగ్రాం మొత్తాన్ని చూసిన దాకా ఆమె అక్కడే ఉండి ప్రోగ్రాం పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ని అప్పుడు దాకా బయలుదేరి బయలుదేరి వెంకటగిరి రావడం జరిగింది. ఆమెకి ధన్యవాదాలు, చిరంజీవి అన్న ధన్యవాదాలు. మధు మధుకి ఒక బస్సు ఇచ్చాం. బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం ఒక ఉత్సాహంగా ఉత్సాహంగా రావడం జరిగింది. మా పోయిన పది పదహైదు వెహికల్స్ లోపల మధు వెహికల్స్లో పోయిన వాళ్ళే కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం, మధుకు ధన్యవాదాలు. నా మిత్రుడు రిజ్వాన్ బాషా, ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ఎంతో సక్సెస్ చేయడానికి దోహదపడ్డాడు. వంశీ, మిగతా వాళ్ళు జనసేన నాయకులందరూ ఈ ప్రోగ్రాంని ఘన విజయం సాధించిన దానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా పదమూడవ తేదీ మంచి ఎండకి మీడియా మిత్రులు మా పిఠాపురం ప్రోగ్రాంకి జయకేతనంగా నిలబడి ఎండకను లెక్క చేయకుండా సాయంత్రం ఆరు గంటల దాకా ఉండి మా ప్రోగ్రాంని విజయవంతం చేశారు. మీడియా మిత్రులకు నమస్కారం. జనసేన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఇక్కడ ఏ కార్యకర్త అయినా కష్టపడితే ఏ పదవైనా దక్కేదానికి ఒక జనసేన పార్టీలోనే ఛాన్స్ ఉంది. ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనుకుంటే అది జనసేన పార్టీలోనే జరుగుతుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. ఈ పన్నెండవ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఈ నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించినందుకు పవన్ కళ్యాణ్ గారికి, అజయ్ కుమార్ గారికి, తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి, జనసేన పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.